హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే నేర్చుకుందాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను నెక్ పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను.
క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని
నెక్ దగ్గర నేను చూపించినట్టు మొత్తం కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని అన్నీ జాయింట్లు చేసుకోండి. నేను 1.5 ఇంచు వెడల్పుతో అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా తిప్పేసుకుని నెక్ తిరిగే చోట, నెక్ రౌండ్ తిరిగే చోట స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టండి. ఇలాగా ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకుంటూ రావాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా పట్టుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మెల్లగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మనం ఎంత పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టు వేసామో ఆ పాదంతో అంత లావే మనకి ఇలాగా క్లాత్ అయితే ఫోల్డ్ అవుతుందండి. అందుకని ఒకటే ఈక్వల్గా మనం ఖర్చు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ పట్టీ కదా, చూడండి ఎంత వెడల్పు వచ్చింది చూసారా. నేను ఎంత అయితే ఖర్చు తీసుకున్నానో అంత వెడల్పు అయితే వచ్చింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి ఏమైనా ఉంటే. ఇటు సైడ్ కూడా అంతే, రెండు ఈక్వల్గా ఉన్నాయా, రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇలాగా చెక్ చేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఈక్వల్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ రావాలి. ఓకేనా? మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా కుట్టుకుంటూ రండి. ఇలా మొత్తం కూడా మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇది అయిపోయింది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, రెండు ఈక్వల్గా ఉండాలి హ్యాండ్స్, ఇది కూడా ఈక్వల్గా ఉంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అయితే చేసేద్దాము. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయకూడదు. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా మన వైపు కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఈక్వల్గా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మన వైపుకు మళ్ళీ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా పట్టేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకుంటూ వచ్చేసేయండి.
ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఇలా కరెక్ట్గా ఈక్వల్గా ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. చూసారు కదా, హ్యాండ్ లూజ్ ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా పట్టుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా స్ట్రైట్గా ఇలా పట్టేసుకుని తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేస్తుందో కుట్టు అనేది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. దాని పక్కనే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. ఇలా తిన్నగా తిన్నగా మళ్ళీ ఇంకొక కుట్టు, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని ఇక్కడ చూడండి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నడుము దగ్గర లూజు మనం ఆల్రెడీ ముందే మార్కింగ్ వేసి పెట్టుకున్నాము. ఇలా తిన్నగా వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకోటి, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయాలండి ఖచ్చితంగా, లేదంటే ఫినిషింగ్ రాదు. ఎందుకంటే బాటమ్ టాప్ అంటే కింద అడుగు భాగంలో పైన భాగంలో కలిసిన లేయర్ ఉంటుంది కదా, అక్కడ టచ్ అయ్యేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతే, చూసారా? ఇప్పుడు నెక్ దగ్గర కట్ చేసేసుకుంటే మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనం హెమ్మింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు, నెక్ కట్ చేసేటప్పుడు, ఇక్కడ నెక్ కట్ చేసేటప్పుడు క్లాత్ను పైకెత్తి కట్ చేయాలండి, లేదంటే నెక్ కట్ అయిపోతుంది. ఇలా పైకెత్తి కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి హెమ్మింగ్ చేసేసామంటే మనకి లైనింగ్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఇలా స్ట్రేట్గా కుట్టు రావాలంటే మీరు ఖచ్చితంగా కటింగ్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలంటే ఏ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.